Good morning friends. ఈరోజు వీడియో ఏంటంటే ఎప్పుడు చెప్పే వీడియో కాదు, కొత్తగా చెప్పేది. చూడండి, వినండి. మా ఊర్లో ఎట్టా కరెంట్ లేదు కాబట్టి ఊరు బయటకు వచ్చి వీడియో చేస్తున్నా. యాభై సంవత్సరాలు దాటినాయి, ప్రభుత్వం అధికారంలోకి సంవత్సరం అయింది, ఇంకా పెన్షన్ లేదు. మీరేగా చెప్పింది యాభై సంవత్సరాలు దాటిన వాళ్ళకి పెన్షన్ ఇస్తామని ప్రశ్నిస్తున్నారు ప్రజలు. ప్రభుత్వం ఏం సమాధానం చెప్పిద్దో చూడాలి. కాకపోతే ఏంటంటే మనం ఆపద మొక్కులు మొక్కుతుంటాం ఆపదలో ఉన్నప్పుడు, కానీ అవి మనమే నెరవేర్చలేము. మరి ఇంతమంది ఐదు కోట్ల మంది జనాభా, ఇంచుమించుగా ఐదు కోట్ల మంది దాకుంటారు. వీళ్ళలో చాలామందికి ఎన్నో రకాల పథకాలు అందజేస్తూ వాళ్ళు చాలా వరకు నెరవేరుస్తూ వస్తున్నారు కొన్ని కోరికలు. ఏ ప్రభుత్వమైనా కానీ చెప్పినవన్నీ చేయలేదు. అట్టని నేను ఏ ప్రభుత్వానికి సంబంధించిన వ్యక్తిని కాదండి, ఒక మధ్యతరగతి వాడిని. ఏ ప్రభుత్వంలో నాకు ఏ పథకం అందలేదు. ఒక రేషన్ బియ్యం అప్పుడు పిల్లకాయలు చదువుకున్నప్పుడు ఫీజు రిమెంబర్మెంట్ తప్ప నుంచి ఇంక మిగతా ఇక నేను ఏ పథకాలకి నేను తీసుకోలేదు. జనరల్గా చెప్తున్నా, వాళ్ళు నాయకులు ఎవరైనా సరే అధికారులు రా రావడానికి ఎన్నో చెప్తారు, హామీలు ఇస్తారు. కానీ కొన్ని నెరవేరుస్తారు, కొన్ని నెరవేర్చలేరు. ఎందుకంటే ఎక్కువ మందికి ఎవరికి లబ్ధి చెందిద్దో అవి అయితే నెరవేరుస్తారు, కొన్ని అయితే నెరవేర్చలేరు. ఆశ పట్టడం మన తప్పు, ఆశ పెట్టడం వాళ్ళ తప్పు కాదు. ఎందుకంటే వాళ్ళు ఎవరైనా సరే అధికారం రావడానికి చెప్తుంటారు. వాటిలో కొన్ని నెరవేరుస్తారు, కొన్ని నిదానంగా కొన్ని నెరవేర్చలేకపోతారు. అది అందరికీ సాధ్యం కాదు హండ్రెడ్ పర్సెంట్ ఏదైనా చేయటం. యాభై సంవత్సరాలకి పెన్షన్ వస్తుందని నేను కూడా ఆశపడ్డా. ఎందుకంటే షుగర్లు బీపీలు ఉన్న వాళ్ళం కదా, ఒక పెన్షన్ ఒక నాలుగు వేలు ఎంత ఇస్తే ఆ ట్యాబ్లెట్ ఖర్చులు సరిపోతాయి, మనం అన్న ఆర్థిక ఇబ్బందులు మధ్యతరగతి వాళ్ళకి అనుకున్నాం. కానీ మధ్యతరగతి వాళ్ళకైతే చాలామందికి ఈ పథకాలు అయితే అందవు. పూర్తిగా పేదల కన్నా అందుతాయి, కొంచెం కొంచెం వాళ్ళెమ్మడి తిరిగే వాళ్ళకైనా జరుగుతాయి. దీన్ని తప్పుగా అయితే తీసుకోవద్దు దయచేసి. ఎందుకంటే ఎవరి ఎవరి హయాంలో అయినా అలాగే జరుగుతుంటుంది కాబట్టి ఎక్కువ ఎవరి హయాంలో అయినా, ఎందుకంటే ఎవరికైనా వాళ్ళకి వాళ్ళకు ఉండాలి కదా ప్రతిఫలం, మన మనుషులన్నీ ఉండాలి కదా. ఆ ఉన్న వాళ్ళకే ఆ స్వార్థం అనేది ప్రతి ఒక్కరికి ఉంటుంది. ఇది మానవ సహజ లక్షణం. వాళ్ళు ఇచ్చేదాకా ఓపిక పట్టాలి. కాకపోతే వాళ్ళు చెప్పారు కాబట్టి ప్రజలు ప్రశ్నిస్తూ ఉంటారు. ఈ యాభై సంవత్సరాలు దాటిన వాళ్ళ పెన్షన్ అనేది బీ లేని వాళ్ళకి ఈ వీళ్ళు ఈ వర్గం ఆ వర్గం అని కాకుండా ఎవరైతే లేని వాళ్ళు ఉన్నారో వాళ్ళకి ఎవరికైతే షుగర్లు బీపీలు ఉండయో ఇవన్నీ చెక్ చేసి ఇస్తే కొంతవరకు మేలుగా ఉంటుందని నా నా అభిప్రాయం. ఎందుకంటే వాళ్ళకి ఎట్టా వాళ్ళేమో ఆ మందులకే ఖర్చు పెడతారు తిరిగి వాటిని. ఈ షుగర్లు బీపీలు ఈ పరీక్షలు చేసి వాళ్ళ ఆర్థిక స్థితిగతులన్నింటినీ ఎంక్వైరీ చేసి ఇవ్వటం అనేది మంచిదే. కానీ ఎన్నెన్ని ఇస్తారు? వికలాంగులు పెన్షన్లు పెంచేశారు, మామూలు వృద్ధులు పెన్షన్లు పెంచేశారు, అవన్నీ నెరవేరుస్తూనే ఉండారు. ఇంకా కొంతమందికి నెరవే రాలేదేమో మనకు తెలియదు. కానీ ఇంకా ఎన్నెన్ని ఇస్తారనేది, మనకు వచ్చే ఇన్కమ్ ఎంత, మనకు పెట్టే ఖర్చు ఎంత, ఏ ప్రభుత్వమైనా కానీ హామీలు అయితే ఇస్తారు కానీ కొన్ని అమలు చేయడం కష్టం. అయితే రోడ్లు, ఈ పట్టణం అభివృద్ధులు ఇవన్నీ అయితే బాగానే జరుగుతున్నాయి. వృద్ధుల పెన్షన్లు కానీ వికలాంగుల పెన్షన్లు కానీ అవన్నీ పెంచారు. చాలా వరకు వృద్ధులకి ఈరోజు తిండి దొరుకుతుందంటే ఈ ప్రభుత్వాలు చేసేటువంటి ఈ మంచి పనులు ఎవరు ఎవరి హయామైనా కానీ ఎవరి హయాంలో అయినా కానీ ఎవరి కా టైంలోనే కానీ అవి అయితే మటు మంచిదే. ఎందుకంటే వికలాంగులకు వృద్ధులకు ఇవ్వడం అనేది ధర్మమే. ఇక మిగతా అన్ని కొంచెం ఆలోచన చేసి ఇచ్చుకుంటే మంచిది. ఎందుకంటే యాభై సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరికి పెన్షన్ ఇచ్చుకుంటూ పోతే యాభై సంవత్సరాలు నిండిన చాలామంది ఉండారు. ఇది ప్రభుత్వానికి చాలా భారంగా తలనొప్పిగా కూడా ఉంటుంది. కానీ దాంట్లో చెప్పాను కదా, ఇప్పుడు కిడ్నీ వ్యాధిగ్రస్తులు డయాలసిస్ అవి చేపిస్తున్నారు, వాళ్ళకి పెన్షన్లు ఇస్తున్నారు. ఇవన్నీ కూడా చాలా మంచి పథకాలే. ఎవరైనా కానీ ఈ ప్రభుత్వమైనా ఆ ప్రభుత్వమైనా కదా, ఎవరైనా కానీ మంచి పథకాలే. కానీ యాభై సంవత్సరాలు దాటిన వాళ్ళు చెప్తున్నా కదా, షుగర్లు బీపీలు ఇలా ఉన్న వాళ్ళకి అంటే నాకుండే నేనేదో స్వార్థంగా చెబుతున్నాను అనుకోవద్దు. నా బో నాకు ఇచ్చినా ఈగిపోయినా నేను ఎప్పుడు ప్రభుత్వాల నుంచి పెద్దగా ఆశించను. నేను అలా నేను రెగ్యులర్గా తెచ్చుకునే రేషన్ ఒక్కటే. ఎందుకంటే మాలాంటి వాళ్ళకి తిరిగి సాధించుకోవాలంటే ఇవన్నీ కష్టమైన పనులు కాబట్టి నేనైతే ప్రభుత్వాల నుంచి పెద్ద ఆశించను. ఎందుకంటే కష్టపడి పని చేసుకుని బతుకుదనే ప్రయత్నం చేస్తా సాధ్యమైనంత వరకు, అర్హత ఉన్నప్పటికి కూడా. అప్పటికే నాకు గవర్నమెంట్ పట్టా స్థలం ఇచ్చారు. పట్టా స్థలం ఇచ్చిన దాంట్లో ఇల్లు కట్టుకుంటే డబ్బులు లేక అట్నే ఉంచా. ఎందుకంటే ప్రభుత్వాల స్థలాలు ఇస్తే కానీ కట్టుకోవడానికి పేదవాడి దగ్గర సామాన్యుడి దగ్గర డబ్బులు అయితే ఉండవు. అవి కూడా వాళ్ళు ఇచ్చే డబ్బులు సరిపోవు కాబట్టి ఇది జగమెరిగిన సత్యం. ఆశపడి ఎదురు చూడటం మన తప్పు, ఆశ పెట్టడం వాళ్ళ తప్పు కాదు. ఎందుకంటే ఎవరైనా సరే అధికారులు రావడానికి చెప్తుంటారండి, తప్పు లేదు అది. మనం ఆశపడటమే తప్పు. కానీ కొన్ని ఇస్తున్నారు కాబట్టి ఇచ్చిన వాటికి ధన్యవాదాలు తెలుపుకుందాం, ఈయన వాటికి ఎదురు చూద్దాం, ఇవ్వాలని కోరుకుందాం. కానీ ఎలా ఇస్తారు ఏంది అనేది మనం కూడా కొంచెం ఆలోచన చేసుకోవాలి. ఆలోచన అంటే ఈయన కాడికి ఎందుకు మాటలు చెప్పడం, వాగ్దానాలు చేయడం అంటారు. చెప్తాం కదా, నేను కూడా ఏడుకొండ వెంకటేశ్వర స్వామికి కొండ దిగుతాను మొక్కున్నా. ఇప్పుడు రెండు సార్లు పోయినా నా వల్లగాల. మొన్న దిగుదామని ప్రయత్నం చేసినా వాళ్ళు దిగనీలా. అలాగే మనం ఒక్కడికే ఒక వెంకటేశ్వర స్వామి మొక్కుబడే మనం పూర్తిగా తీర్చుకోలేకపోతే ఇంతమంది ప్రజల్ని పరిపాలించే వాళ్ళకి వాళ్ళకి ఎన్ని సమస్యలు ఉంటాయి, ఎన్ని ఉంటాయి. ఎవరైనా సరే ఈ ప్రభుత్వము ఇంకొక ప్రభుత్వం ఇంకో రాబోయే ప్రభుత్వం ఇంకొకటి ఇంకోటి అని కాదు, ఎన్నో ఉంటాయి. కాకపోతే వినయ వినయంగా విధేయతతో ప్రభుత్వానికి మనం చెప్పుకోవటం మన వేదనని బాధ, అంతకుమించి ఏం చేయలేం. వాళ్ళు చాలా వరకు చాలా నెరవేరుస్తున్నారు, కొరవై కూడా నెరవేరుస్తారని ఆశిద్దాం. కానీ మాలాంటి వాళ్ళకంటే ఆశ ఆలోచన చేయండి. అంటే ఎవరిని అడగలేక, ఎవరి దగ్గర తిరగలేక, ఎవరితో చెప్పుకోలేక ఉండేవాళ్ళు చాలామంది నలిగిపోతూ ఉంటారు. <laughs> సొంత ఇల్లు లేక, ఈ పెన్షన్ల పథకాలకి అర్హత ఉండి కూడా పొందలేక. ఎందుకంటే ఏ రాజకీయ నాయకులైనా సరే వాళ్ళకి వాళ్ళకి అను అనుచరులకే కాదు, అందరికీ ఆలోచన చేసినప్పుడే సమాజం బాగుంటుంది అనేది నా అభిప్రాయం. అందరిని ఆలోచన చేయండి, డోర్ టు డోర్ సర్వే చేయండి. మీకు తెలుస్తుంటుంది కదా వాళ్ళ యొక్క స్థితిగతులు ఏందని, మంచి అడ్డ తెలిసి అర్హత ఉంటేనే ఇవ్వండి, తప్పు లేదు. నేను ఇప్పుడు ఏ పార్టీని విమర్శించట్లేదు, కానీ యాభై సంవత్సరాల పెన్షన్ కోసం ఆశపడే వాళ్ళలో నేను కూడా ఒకడినే. ఇప్పుడు సంవత్సరం అయింది ఎదురు చూస్తున్నా. కానీ వాళ్ళ కండిషన్లు ఏముంటే మనకు తెలియదు, వాళ్ళు ఏం కండిషన్లు పెడతారో వాటికి మనం అర్హత సాధిస్తాం లేదని. కానీ వదిలితే మన అర్హత లేకపోతే మానుకుంటాం, దాని సంతోషమే. కానీ చాలామంది యాభై సంవత్సరాలు దాటిన వాళ్ళకి మటుకు షుగర్లు బీపీలు ఉంటాయి కాబట్టి అవన్నీ చెక్ చేసి ఇస్తే వాళ్ళకి మందుల ఖర్చులకు వస్తాయి. లేకపోతే డబ్బు రూపాయన కాకపోయినా వాళ్ళకి వాళ్ళకి కొన్ని హాస్పిటల్ ప్రత్యేకించి ట్రీట్మెంట్కి కావాల్సినటువంటి చెకప్లకి, ఈ టెస్టులకి అవన్నీ ఫ్రీగానే చేసేదానికి ఇచ్చినా సంతోషమే. మూడు నెలలకు ఒకసారి కానీ ఇట్లా షుగర్లు బీపీలు ఉండే వాళ్ళకి ఒక సర్టిఫికేట్ ఇచ్చి వాళ్ళకి హాస్పిటల్లో మందులు అవి అవి ఫ్రీగా ఇచ్చినా ఇంక అంతకు మించిన ఇంకా మంచిది, ఇంకా మంచి పథకం అది, చేతికి డబ్బులు ఇవ్వకుండా. అప్పుడంటే అర్హత గలవాళ్ళే దాంట్లోకి వస్తారు.
ఇది నా అభిప్రాయం మాత్రమే. దయచేసి నన్ను ఎవరు విమర్శించొద్దు. నేను ఏ పార్టీకి సంబంధించిన వ్యక్తిని కాదు. నేను ఒక ఒక ఏమంటారు ఒక సమాజంలో ఒక పౌరుడిగా ఆలోచించి నేను మాట్లాడటం జరుగుతుంది. తప్పు అయితే క్షమించండి, రైట్ అయితే కామెంట్ చేయండి. నేను అనేది ఏంటంటే ఫైనల్గా చెప్పేది ఏంటంటే, ఈ ఊరికి డబ్బుల రూపాయలు చేసి ఇస్తే అందరూ ఎగబడతారు. యాభై సంవత్సరాలు దాటిన వాళ్ళకి షుగర్లు, బీపీలు ఇవి ఉంటాయి కదండి. వాటికి మందులు ఇచ్చి ఇప్పించి ఇప్పుడు ఈ డయాలసిస్ పేషెంట్లకి ఎలా ఇప్పిస్తున్నారో మా షుగర్ పేషెంట్లు కూడా అలాగని ఇప్పించగలిగితే ఈ పెన్షన్కి అర్హత అయిన వాళ్ళే అర్హత అయిన వాళ్ళే దీనికి పొందుతారు. డబ్బు రూపాయలు ఇవ్వకూడదు. మెడిసిన్ రూపేనా హాస్పిటల్ ట్రీట్మెంట్ ఒక కార్డు ఇచ్చి కొన్ని కొన్ని హాస్పిటల్ కేటాయించి, ఈ హాస్పిటల్లో ఏం చేస్తున్నారంటే జనరల్గా ఈ గవర్నమెంట్ ఆరోగ్యశ్రీ కార్డు ఉన్నప్పుడు కూడా వాళ్ళు ఓపీ ఫ్రీగా ఇస్తున్నారు. టెస్టులు ఒక పదివేలు, పన్నెండు వేలు, పదమూడు వేలు అయినా ఆ టెస్టులు డబ్బులు మొత్తం వీళ్ళ దగ్గర వసూలు చేస్తున్నారు. ఆ టెస్టులు కూడా ఆ ప్రభుత్వం ఈ ఈ పథకంలో చేర్చిన కనిస్తే చాలా వరకు మేలు అనేది నా అభిప్రాయం. ఎందుకంటే టెస్టుల కింద సగం మారిపోతున్నాం. ట్రీట్మెంట్కి అర్హత సాధిస్తే వాళ్ళు చేస్తున్నారు. కానీ ఈ రక్త పరీక్షలు ముందు మినిమం నాలుగు వేలు, ఐదు వేలు, పదివేలు అట్లా వాళ్ళ ఒక ఆరోగ్య పరిస్థితులను బట్టి చెక్ చేస్తున్నారు. ఒకటి రెండు సార్లు పోతే అది ఒకసారికి నాలుగు వేలు అయినా రెండు సార్లు చెకప్ చేశారు, నాలుగు నాలుగు ఎనిమిది వేలు, మినిమం ఎనిమిది వేలు పదివేల దాకా టెస్టులు అవుతున్నాయి. అక్కడ కొంతమంది ఆరిపోతున్నారు. దీని గురించి దృష్టి పెడితే అందరికి డబ్బులు చేతికిస్తే చాలా అది రాంగ్ రూట్ అయ్యింది. ఏదైనా డబ్బు అంటే ప్రతి ఒక్కడికి ఆశే. ఇప్పుడు నేను చెప్పేది ఏంది, డబ్బు కాకుండా వాళ్ళకి యాభై సంవత్సరాలు దాటిన వాళ్ళకి అవసరాలు ఏంది, అనారోగ్య సమస్యలు కదా, చూపించుకోవడానికి బీపీలు షుగర్లు చెక్ చేయించుకోవడానికి ఈ టెస్టింగ్లు టెస్ట్ ఫీజులు కూడా లేకుండా అంతవరకు వాళ్ళకి అవకాశం ఇస్తే వాళ్ళు ఎప్పుడు మూడు నెలలకు ఒకసారి చెకప్ చేయించుకోవాలి కాబట్టి అట్లా అవకాశం ఇస్తే మంచిది అనేది నా అభిప్రాయం మాత్రమే. ఇట్లా డబ్బు రూపాయలు ఇస్తే చాలామంది అర్హత లేని వాళ్ళు కూడా దాన్ని పొందుతారు, పలుకుబడిని ఉపయోగించు ఇంకోటి ఉపయోగించు. అలాగే ఈ బీపీలు షుగర్లు చెక్ చేసి కానీ ఈ పథకాన్ని కానీ అమలు చేసినట్లయితే చాలా బాగుంటుంది నా అభిప్రాయం అండి. తప్పు అయితే క్షమించాలి. నేను ఏ ప్రభుత్వానికి వ్యతిరేకం కాదు, ఏ ప్రభుత్వానికి కాదు. నేను ఒక పౌరుడిగా, ఒక ఓటర్గా నా బాధను విన్నవించుకుంటున్నా. నచ్చితే లైక్ చేయండి, నచ్చకపోతే మీ ఇష్టం. Thank you.